అందులో స్కూల్స్ టీచర్లు కూడా, గవర్నమెంట్ టీచర్లు కూడా మనకు సహకరించారు, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళకి ధన్యవాదాలు. నెక్స్ట్ మా టీం మెంబర్స్ వాళ్ళకి ధన్యవాదాలు. అదేవిధంగా గ్రూప్లో ఉన్నటువంటి మెంబర్స్కి ధన్యవాదాలు. చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ గ్రూప్లోనే రావడం జరిగింది నాకు మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్లు. అండ్ then so right, ఓకేనా. ఈ అన్నిటి యొక్క ఈ సారాంశం ప్రకారంగా నేను గుంటూరు జిల్లా యొక్క సమాచారాన్ని తీయటం జరిగింది. ఓకేనా, రైట్. ఇదంతా కూడా మనకు డేటా అనాలిసిస్ ప్రాసెస్, ఇదంతా కూడా గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి అంశాలు. మనకు ప్రకాశం జిల్లా కూడా మనం చేసాము. చేసినప్పుడు కూడా ఆ స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ పర్ఫెక్ట్గా చేసాం, ఆ డేటా మన డేటా పర్ఫెక్ట్గా ఉన్నది అనే విషయాన్ని మన గ్రూప్లో కూడా షేర్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు. రైట్, ఓకే. సో కనుక అంటే డేటా నేను చెప్తున్నాను కదా, నేను సింపుల్గా మీకు ఇచ్చాను. ప్రైమరీ డేటా కలెక్ట్ చేస్తాను, secondary data, how to collect the primary data, how to collect the second data, what about I know. ఎందుకంటే రీసెర్చ్ ఓరియంటెడ్లో నేను ఉన్నాను కాబట్టి ఆల్రెడీ రీసెర్చ్ ఓరియంటెడ్లో నేను వెళ్ళిపోయాను తప్ప ఏదో ఉన్నది కదా అంచనా ప్రకారం అనేది ఫోర్కాస్ట్ చేయలేదు. నేను చేసిన ఫోర్కాస్ట్ that means estimation అంతా కూడా ఎలా ఉంటుందని అంటే పర్ఫెక్ట్గా యాక్యురసీగా ఉంటుంది. నిన్నే ప్రకాశం ఆస్పిరెంట్స్ కూడా చెప్పడం జరిగింది మన గ్రూప్లో. ఇది Gani studies for all competition, ఇది స్టేట్ వైడ్ గ్రూప్. ఇది అన్ని జిల్లాల వారు అంటే 13 జిల్లాల వారు సోషల్ అసిస్టెంట్ వారు ఉంటారు కాబట్టి మీరు కూడా జాయిన్ కాకపోతే Gani studies for all competition అనేది ఉంటుంది. ఏ నెంబర్ మీద? 9581676771 పైన. కానీ వాళ్ళు కూడా ఈ మెసేజ్ చేసి వాళ్ళ సమాచారం కూడా మీరు తెలుసుకోండి. సమాచారం పర్ఫెక్ట్ మన దగ్గర ఉంటుంది. ఇంక మనము ఆలస్యం లేకుండా మనం వెళ్ళిపోదాం. రైట్, ఓకేనా? సరే చూద్దాం. ఇక్కడ మా ఫ్యాకల్టీ, మన ఇన్స్టిట్యూట్ యొక్క ఫ్యాకల్టీ అయినటువంటి K Nagaraj sir so history book అంటే భారతదేశ చరిత్ర అనే బుక్ అనేది రాయడం జరిగింది. సార్ కూడా ఈరోజే మన యాప్లో దీన్ని కూడా మనం ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది, మన ఫ్యాకల్టీ కాబట్టి. ఓకేనా, my colleagues. So నాకు ఫస్ట్ పరిచయం అయినటువంటి కాంపిటీషన్లో ఫస్ట్ పరిచయం అయినటువంటి వ్యక్తి కూడా సారు. అంటే సార్ కూడా తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్, నేను కూడా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్. సో ఇట్లా కాంపిటీషన్కి వెళ్ళిపోతా ఉంటాం మేము. Okay, right. So కాబట్టి సార్ కూడా హిస్టరీ బుక్ చాలా బాగా రాయటం అనేది జరిగింది. ఒకసారి మీరు చూడండి, మీకు అర్థం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కోర్టు జాబులు పడింది, కమింగ్ సూన్, రైట్, ఓకేనా. సో ఎస్ఐ కానిస్టేబుల్ రాబోతుంది, వీటికి చక్కగా ఉపయోగపడింది. ఆల్రెడీ సార్ చెప్పినటువంటి బిట్స్ యాజ్ టీజ్గా రావడం కూడా మనకు జరిగిందనే విషయాన్ని మనం చెప్పవచ్చు. So thank you sir, and then congratulations Nagaraj sir. Okay, right. So ఇంకా మనం ఆలస్యం లేకుండా మనము వన్స్ వెళ్ళిపోదాం.
సో గుంటూరు జిల్లా కట్ ఆఫ్ మార్క్స్ 86 టాప్. ఓకేనా, టాప్ మార్క్ ఇచ్చినట్టు వ్యక్తిగా ఉన్నాడు. సో కాబట్టి ఆయనకి రిజర్వేషన్ ఉన్నది. ఆ మాస్టర్ కూడా నేను మాస్టర్ అనేస్తున్నాను, ఎందుకంటే నేను తట్టుకోలేకపోతున్నా ఆనందం చూసి. ఎస్సీసీ కేటగిరీలో ఉన్నటువంటి మాస్టర్ ఆయన. ఓకేనా, ఆ సార్ కూడా కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. ఎందుకంటే కష్టపడ్డాడు కాబట్టి నేను ఆయనకే ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎందుకు కంగ్రాచులేషన్ చెప్పాను, పెంచలేదు సారు ఎందుకు కంగ్రాచులేషన్ చెప్పాడు అంటే ఆయన కష్టపడే దానికి, అంటే వెలిగే సూర్యుని ఎవరు కూడా అడ్డు పెట్టలేనంటే ఆ విధంగా అనమాట. రైట్, ఓకే సరే. ఎనీవే, సో 86 మార్క్స్ టాప్ మార్క్స్. సరే చూద్దాం, ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం. అందులో భాగంగా మనకు ఉన్నటువంటి అంశాలు చూద్దాం. సో ఓసీ కేటగిరీలో చూద్దాం. 82 marks and then 81 and then 80, 80. So next మనకు 79, 78. చూడు ఎంత బాగున్నాయి మార్క్స్ అనేటువంటివి. టాప్ గేర్ ఉంది. ఎప్పుడు కూడా నాకు తెలుసు, నాకు గుంటూరు మీద నాకు ఐడియా ఉంది. ఎందుకనంటే సో మనకు మన హిస్టరీలో కూడా మనం చదువుకుంటాం కదా, గుంటూరు విషయాలన్నీ కూడా మనం చదువుకుంటాం కదా, ఉద్యమాలకి నిలయం కానీ, ఎడ్యుకేషన్కి నిలయం కానీ, అదే అంతే కదా. ఆంధ్ర ఉద్యమం మొట్టమొదటిసారిగా ఎంటర్ అయింది కూడా ఎక్కడంటే మనకు ఎడ, సో గుంటూరు అని చెప్తా. అంటే విద్యార్థులు ఆ రోజు అంటే జొన్నవిత్తుల గురునాథం గారు ఉన్నారు కదా మనకు, అట్లాంటి అంశం అనమాట. సరే ఏదేమైనా కానీ 78.44 అది. So next 76 and then 75 and 73 and 70. నాకు గుంటూరు జిల్లాలో ఇంకా 65, 68 వచ్చినా కానీ, 65 వచ్చినా కానీ, 65.36 వచ్చినా కానీ, 60 వచ్చినా కానీ నాకు పెద్దగా నమ్మకం లేదు. 70 పైన వచ్చిన వారికి వాళ్ళందరూ కూడా ఓకే, 70 పైన వచ్చిన వాళ్ళు జనరల్ కేటగిరీలో వాళ్ళు మార్కులు, వాళ్ళు పోస్ట్ అనేది పొందుతారు. ఇది నేను చెప్తున్నట్టు సర్వే. ఓకేనా. ఒకవేళ ఇన్ కేస్ 68% ఉన్నారు కదా, ఆ మాస్టర్కి ఇన్ కేస్ అవకాశం ఉంటే ఏమో చూడొచ్చు. సరే చూద్దాం జనరల్. నెక్స్ట్ మనకు ఈడబ్ల్యూఎస్లు ఎంత గరిష్టంగా ఉన్నాయి? 80 మార్కులు గరిష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ ఎంత ఉంది? 79%, 79 మార్క్స్. తర్వాత ఎంత ఉన్నది మనకు? 78.56. తర్వాత ఎంత ఉంది? 74. Next 72, then 71.50, 70.10. ఓకేనా, రైట్. సో కాబట్టి 67 అంటే 65 అండ్ 64 అండ్ 60 ఈ మార్కులు కూడా ఉన్నాయి. సో ఇక్కడ మనకు జాగ్రత్త గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఏంటంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్లో ఈ 80 వచ్చినటువంటి మాస్టర్ are మేడంకి అండ్ 79 వచ్చినటువంటి సార్ అండ్ మేడంకి 78 వచ్చిన వాళ్ళు వీళ్ళు ఆ జనరల్లోకి వెళ్ళిపోయేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా. సో కనుక ఇది గుర్తుపెట్టుకోవాలి. మిగతా వాళ్ళు రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మిక్కిలి అదృష్టవంతులు అని ఒక మాట చెప్పవచ్చు. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎక్కువగా బిఏ చదవరు అంటే నా అంచనా. ఎందుకంటే నేను కూడా సో రైట్ ఓకేనా, సో బిఏగా చదివినాను కాబట్టి, అంటే ఎందుకంటే నేను కూడా హెచ్ఈపి, తర్వాత పీజీ, తర్వాత పిహెచ్డి, ఓకేనా. ఎక్కువగా ఉండరు, ఎక్కువ మోతాదులో ఉండరు. ఉంటే ఎక్కడ ఎక్కువ మోతాదులో ఉంటారు, కొన్ని కేటగిరీలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఉంటారు, 1 or 2 members ఉంటారు, అంతకన్నా ఎక్కువ మందిలో మోతాదులో ఉండరు. ఇప్పుడు వచ్చే జనరేషన్లో ఎక్కువ మోతాదులో ఉండరు. అసలు బిఏ అంటే కనుమరుగిపోతా ఉన్నది. సరే, ఏదేమైనా కానీ ఇది గుర్తుపెట్టుకోవాలి అంశం. నెక్స్ట్ మనకు స్లైడ్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మనకేముంది, బీసీఈ పొజిషన్. బీసీఈలో ఎవరున్నారు అంటే ఎంత ఉన్నది, 76 and 74 and then 70, so 3 and 70, ఓకేనా. సో టైం బాగుండి 76, 74, 73 వ్యక్తులు వీళ్ళు ఓకేనా. సో జనరల్ ఏరియాలోకి వెళ్ళిపోతారేమో ఒకసారి చూద్దాం, ఓకేనా, రైట్. సో ఒకటి నెక్స్ట్ మనకు బీసీడి ఎక్కువ నీళ్ళలో కూడా పోటీ. So 78 and then 76.50, 75, 74.5, 73 and 72 marks and 71 marks, 70.85 marks and then 70.12, then so 67 వీళ్ళంతా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు గాన టైం బాగుండి వీళ్ళకి గాన రైట్ ఓకేనా, ఏది 78, 76, 75, 74 వాళ్ళు జనరల్లోకి వెళ్ళిపోతే వీళ్ళకి టైం బాగుంటుంది, వీళ్ళకి టైం బాగుంటుంది, వీళ్ళకి టైం బాగుంటుంది అని అర్థం, ఓకేనా, రైట్. కాబట్టి సో కొస ఊపిరితో ఉన్నటువంటి ఎంట్రీ లెటర్ మీద ఉన్నటువంటి మార్క్స్ అన్నమాట ఇవి. ఏంటంటే గుంటూరు జిల్లాలో విషయం అనేది మామూలు విషయం కాదు, ఇది కూడా చూడండి. ఎందుకంటే ఈ మార్క్ మీద ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు కదా, అది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఓకే రైట్. ఈ మార్క్ మీద ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు కదా, అది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు, okay right. So next 60 marks, ఇది బీసీడీ యొక్క ప్రొఫైల్, ఓకే. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాలలో బీసీబీ ఎక్కువ ఉన్నారే గుంటూరు జిల్లాలో. బీసీబీలో ఎక్కువ ఉన్నారు, ఎక్కువ కాంపిటీషన్ కూడా ఉంది బీసీ బిలో సర్వే ప్రకారం. మా గుంటూరు మీద ఎంత హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చిందో డేటా ఇస్తే కదా, ఆ డేటా మీరు లోపల పెట్టుకుంటే ఏ లాభము? మీకున్న బాధను షేర్ చేసుకుంటే ఒక వేదిక ఉంది కదా, Gani studies for all competition అనేది ఒక వేదిక ఉంది కదా. అది పనిగా నేను మీకు ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క యాప్ను కూడా నేను పెట్టేశాను, వాట్సాప్ పెట్టేశాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు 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 ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా, ఆ జిల్లాలో యాడ్ అయిపోండి, మీ సమాచారం తెలుస్తుంది. తర్వాత మనకు నార్మలైజేషన్ వస్తుంది. నార్మలైజేషన్ వచ్చినప్పుడు వాడి ఎగ్జామ్ రిపోర్ట్ రాకముందే, అంటే పోస్ట్ మనకు వెళ్ళకముందే మనకు తెలిసిపోతుంది కదా మన ప్రొఫైల్. అప్పుడు దాకా టెన్షన్ పడేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకునే అవసరం లేదు కదా నేను అంటున్నాను, ఇంకేం లేదు అంతకుమించి, రైట్. ఓకే చూడండి, బీసీబీలో గరిష్టం ఎంత ఉన్నది మనకు సో 83 ఉన్నాయి. నెక్స్ట్ ఎంత ఉన్నాయి మనకు? 82 ఉన్నాయి. తర్వాత ఎంత ఉన్నాయి మనకు? 81. తర్వాత ఎంత ఉంది? 80. సో 78, 78.6, 78.4, ఓకేనా? 77, 75, ఓకే రైట్. చూడండి ఎంతెంత రేషియోలో ఉందో. కాబట్టి సో 78.82 ఇది, ఓకేనా? సరే ఓకే. సో 72.5, 72 అంటే 71.73 అండ్ then 71. So అదేవిధంగా 70.82 చూసారా? నెక్స్ట్ మనకు 70.5 ఉమెన్, ఓకేనా? మేడం మంచి పని చేశారు ఇక్కడ, రైట్, ఓకేనా? నెక్స్ట్ 70, ఓకేనా? సో 70 ఉమెన్, ఓకేనా? 68 and then 66 and then 65, ఓకేనా? రైట్, 62 అండ్ then 62. సరే ఏదేమైనా కానీ ఇక్కడ మనకు మీ టైం బాగుండి, ఏంది వీళ్ళ యొక్క టైం, ఎవరి టైము వీళ్ళ టైం బాగుండి వీళ్ళుగాన, రైట్, ఓకేనా? వీళ్ళుగాన, రైట్, ఓకేనా? అర్థమవుతుందా? వీళ్ళు జనరల్లో కానీ వెళ్ళిపోతే వీళ్ళు అదృష్టవంతులు, అదృష్టవంతులేం కాదు, వీళ్ళ యొక్క రిజర్వేషన్లు వీళ్ళకి పోస్ట్ వస్తుంది, వీళ్ళు అదృష్టవంతులు అనే విషయం అని చెప్పారు. ఎందుకంటే గుంటూరు జిల్లాలో నేను 60కి పోస్ట్ వస్తుందని ఇంపాసిబుల్ ఉన్నటువంటి రిపోర్ట్ ప్రకారం, ఓకేనా? 70 పైన వస్తే, సో రైట్, 70 పైన వస్తే గుంటూరు జిల్లాలో మీకు DSC ఉద్యోగం, సోషల్ అసిస్టెంట్ ఉద్యోగం. 70 బిలో ఉన్న వాళ్ళు ఆశలు పెట్టుకోబాకండి, పెంచలే సార్ కూడా మీరు ఫోన్ చేయబాకండి, వదిలేసేయండి దాన్ని, అంతే బెస్ట్. ఒకవేళ ఇన్ కేస్ ఒకవేళ 1 or 2 marks తగ్గితే 68 ఆ రేషియో వాళ్ళకి ఏదన్నా వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లో ఉంటుంది, అంతేగాని ఇంకా అంతకుమించిన ఇంకేమీ అక్కడ ఉండదు. ఆల్రెడీ మనం చూస్తేనే మనకు చరిత్ర అర్థమైపోతా ఉంది, ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొక అటువంటి ఏరియా మనం చూద్దాము. ఎస్సీఏ పొజిషన్ ఏదో ఒకసారి చూద్దాం. సో 77.5, 75 అంటే 74, 70, 60 వీళ్ళు అది. So SCA position. Next ST position. ST ఎంత ఉన్నది మనకు? ఎస్టీ రేషియో చూడండి ఒకసారి, 71 గరిష్టం, అంటే 74 అండ్ 6, అదే 64 and 60 and 58.5, then 56 and 55 and then 53 and then 45 least. ఇక్కడ రైట్, ఓకేనా? సో ఇప్పుడు 71 వ్యక్తికి 62, 60 అనేటువంటి వ్యక్తులకి ఆశలు ఉన్నాయి, ఓకేనా? వీళ్ళకి ఉద్యోగం వచ్చేదానికి అవకాశం ఉంటాయి. ఒకవేళ ఇన్ కేస్ 1 or 2 members బయట వస్తే తప్ప ఆ నెంబర్ కలిగిన ఎవరున్నా కానీ ఇంకా ఆయన ముంచి మునిగిపోయింది లేదు. గుంటూరు జిల్లా వాళ్ళందరూ కూడా గుంటూరు వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయిపోండి, రిపోర్ట్ అయితే పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఆ గ్రూప్ ఈ గ్రూప్ నేను ఎత్తుక్కోకుండా సింపుల్ వయస్ గుంటూరు జిల్లాలో వీళ్ళు ఉన్నారు, విశాఖపట్నం జిల్లాలో వీళ్ళు ఉన్నారు, తూర్పు, రైట్, ఓకే, ఇలాంటి అంశాలన్నీ మనకు వచ్చేస్తాయి, ఓకే రైట్. సో నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొక అంశం మనం చూద్దాం. ఎవరున్నారు ఇంకా మనకు? రైట్, ఓకేనా? రైట్, చూద్దాం.
ఓకే, నెక్స్ట్ మనకు ఎవరున్నారు? ఎస్సిబి. ఎస్సిబి ఒక పొజిషన్ ఒకసారి చూద్దాం మనం. ఎస్సిబి ఎలా ఉంది మనకు వాతావరణం అని అంటే, సో 85 మార్కులు గరిష్టంగా వచ్చున్నాయి, 85 మార్కులు. తర్వాత 81 మార్క్స్. సో రైట్, ఓకేనా? బాగా హార్డ్ వర్క్ చేసినట్టుగా ఉన్నారు. ఇట్లా చదవాలి, చదివితే ప్రాణం పెట్టి చదవాలి, లేకపోతే కాంపిటీషన్ నుంచి మనం నిష్క్రమం. ఎప్పుడు కూడా కాంపిటీషన్లో పోటీ పోటీ, ఏటికి ఏటు అలా అంటాం కదా మనం, ఆ విధంగా ఉండాలి తప్ప నార్మల్గా ఉండకూడదు. నార్మల్గా చదివి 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 అట్లాంటప్పుడు కామ్గా ఉండిపోవడం మేలు. నేనేమంటాను రైట్, ఓకేనా? నేనేమంటానంటే ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్న తర్వాత మీకు సప్లిమెంటరీగా మీకు ఏముండాలంటే ఆన్లైన్లో ఉండాలనే తప్ప, ఆన్లైన్ తీసుకొచ్చి నాకు ఉద్యోగం వస్తుందని అంటే అది అపోహ, అది కల. షూర్, ఇంక నేను అంతమించి చెప్పను, మీ బాగు కోసం చెప్తున్నాను నేను అభ్యర్థులకి. రైట్, ఓకేనా? మీరు బాధపడుతున్నారు కదా, మీరు చేసిన తప్పు మీకే తెలిసిపోయింది. నేను చెప్పడం కాదు, నాకు నేను ఏది చెప్తే నేను ప్రాక్టికల్గా ఆలోచించి ప్రాక్టికల్గా చూసి తర్వాత నేను మాట్లాడతాను, సింపుల్గా మాట్లాడాను. కాబట్టి ఇంకా మించిపోయింది లేదు. ఏ అభ్యర్థులైనా సరే రైట్ ఓకే, మీరు కోర్టు జాబ్ ప్రిపేర్ అవుతున్నా, ఇంకోటి ప్రిపేర్ అవుతున్నా కానీ నేను ఏమంటానంటే ఆఫ్లైన్ క్లాస్కి వెళ్ళండి, ఆడ చదవండి. తర్వాత మార్నింగ్ టైంలో మీకు వినాలన్నప్పుడు, ఈవినింగ్ టైంలో మీకు వినాలన్నప్పుడు, అప్పుడు మీకు ఆన్లైన్ క్లాసులు మీకు ఉపయోగపడతాయి తప్ప ఆన్లైన్ క్లాసు తీసేసుకున్నావు నాకు ఉద్యోగం రాలేదని బాధపడితే అది నువ్వు కాలాన్ని వేస్ట్ చేశావు, తల్లిదండ్రులకి నువ్వు మోసం చేశావు అని అర్థం, అంతే, అంత మించి ఏం కాదు. తీసి next 77 and 75, 74, 74, 74 and 72 and then so right 71 మనది 70. రైట్, వెరీ గుడ్. ఇలా చదవాలి చదువు అంటే. ఎందుకనంటే ఇక్కడ కూడా 80లో అట్లుండాలే కానీ మార్కులు తగ్గినాయి. తగ్గినాయంటే కారణం ఏంటంటే అందరూ కూడా 45 రోజుల్లో కోచింగ్ మానేయటం ఆపేశారు. అసలు పోవాల్సిన సమయంలోనే, లాస్ట్ సమయంలోనే మనకు నరాలన్నీ పనిచేస్తాయి. ఆ భయంతో ఫోకస్ వస్తుంది. ఫోకస్గా చదివినప్పుడు మైండ్లోకి వెళ్ళిపోతాయి బిట్లన్నీ, అప్పుడు మనకు చదువు వస్తుంది. కానీ రైట్ ఓకే, ఆన్లైన్లో కూర్చుంటే ఏమొస్తుందండి, ఏమి రాదు. సరే ఓకే. అండ్ then 69. ఇవి గుంటూరు జిల్లాలో ఎస్సీబీకి సంబంధించిన అంశాలు. నెక్స్ట్ మనకున్నటువంటి ఏరియాలో మరొక ఏరియా ఏందో మనం ఒకసారి చూద్దాం. రైట్, ఎస్ఎస్సి పొజిషన్ ఏందో చూద్దాం. ఎస్ఎస్సి చూడండి చూడండి, ఇట్లా చదవాలా. ఇది చదువు అంటే ఇదిగో 76 మార్క్స్ చదువు అంటే అదే విధంగా చదవాలి. ఇప్పుడు అతన్ని ఎవరో నాకు తెలియదు, అతను పొగడాల్సిన అవసరం నాకేముంది, ఆ విధంగా చదవండి అని చెప్తున్నాను. 76 వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్ మాస్టర్కి. అండ్ then 80, so 80 ఇతను కూడా congratulations. 79 very good, congratulations. And then 77 congratulations. And then 76 congrats. And then 75 congrats. And then 74 congrats. And then 73 congrats. వీళ్ళందరూ కూడా రైట్ ఓకేనా, ఓపెన్లోకి వెళ్ళిపోయేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. Okay right. So మిగతా వాళ్ళంతా కూడా 73 and then 71.20, 70.5, 69 and then 66 and 65 and then 64 and then 62 and then 60. Right ఓకేనా. వీళ్ళు నాకు డౌట్గా ఉంది. ఓకేనా రైట్. సరే, ఏదన్నా టైం బాగుండి వీళ్ళకి ఏదన్నా రిజర్వేషన్ ఉంటుంది, మహిళా రిజర్వేషన్ ఏదైనా ఉంటే చూద్దాం. ఇప్పుడు అంతా కూడా హారిజాంటల్ రిజర్వేషనే కదా కనుక. సో కాబట్టి ఎస్సీసీ మనకు వచ్చేసింది, ఎస్సీబి రిపోర్ట్ మనకు వచ్చేసింది, ఓకే, ఎస్సీఏ వచ్చేసింది, ఎస్టీ రిపోర్ట్ వచ్చేసింది, అన్ని రిపోర్ట్ వచ్చింది. బీసీసీ మాత్రం రాలేదు. వాళ్ళు ఎక్కడ కూడా నాకు కంటి కనబడలేదు. ఎవరైనా ఇస్తే కదా తెలుస్తుంది. ఓకేనా. అందరూ అంటే సిగ్గుపడతారు, అవి పడతారు, అవి అవసరం లేదు. ఇక్కడ మనకు తెలుసుకుంటాం, బాధల నుంచి బయటపడిపోతాం, వస్తుందా రాదా అని తెలుసుకుందాం. ఒక మాస్టర్ అయితే చెప్పారు, కానీ సార్కి చాలా తక్కువ ఉన్నాయి, 50 ప్లస్లో ఉన్నాయి కాబట్టి నేను తీసుకోలేదు. 50 ప్లస్ ఉంటే జాబ్ వచ్చేదంటే రోజులు పోయినాయి అదనమాట. రైట్. కాబట్టి ఇది సమాచారం. Okay right. So మీరు బాగా చదవండి, క్లారిటీగా చదవండి, ఆనందంగా చదవండి, సో ఉద్యోగాన్ని పొందండి. ఓకేనా రైట్. సో కనుక సో మీకు మా గణేష్ స్టడీస్ సంబంధించినటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, గణేష్ స్టడీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం అనేది చాలా దారుణంగా చేసుకుంటున్నారు మీరు. మీకు సబ్స్క్రైబ్ చేయడం వల్ల బెల్ ఐకాన్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే మేము చేసే ప్రతి ఇన్ఫర్మేషన్ మీ డైరెక్ట్ మీ చేతిలోకి వచ్చేస్తుంది. ఫ్రీ ఆఫ్ కాస్టే కదా అది. సబ్స్క్రైబ్ చేసుకునే దాన్ని కూడా ఏమి నష్టం అనేది నాకు అర్థం కాలేదు. ఒకటి నష్టపోతే ఎవరైనా అంటే అల్టిమేట్గా మనమే నష్టపోతాం. ఓకేనా, ఒక అంశం. సో రెండోది మీకు సో రైట్ ఓకే, గణేష్ స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో సో చాలా తక్కువ అంటే చాలా తక్కువగా ఉన్నాయి అండ్ అమౌంట్ రీజనబుల్గా ఉంది. ఎగ్జామ్ సిరీస్ కూడా ఉన్నాయి. హైకోర్టుకు సంబంధించినటువంటి జిల్లా కోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్ డేట్ ఆల్రెడీ రావడం అనేది జరిగింది.